Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. Other than cooking ప్రతిరోజు నేను ఇంట్లో ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ప్రతిరోజు ఒకే పని చేస్తున్నా సరే బోర్ కొడతా ఉంటుంది. పనిని డివైడ్ చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు, కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ అట్లాగే ఐడియాస్ కూడా వస్తూ ఉంటాయి. లైక్ హోమ్ డెకార్ కానివ్వండి, లేదంటే ఈ పని ఈ టైంలో చేసుకుందాం, ఆ టైంలో చేసుకుందాము అని చెప్పి లైక్ ఒక స్కెడ్యూల్ ప్లాన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నేను ఇవాళ ఏం చేశాను అంటే ఫస్ట్ వాషింగ్ మిషన్లో డోర్ మ్యాట్స్ అన్నీ కూడా వేసేసాను. అండ్ మీరు చూసారు కదా, తక్కువ స్పిన్లో ఉంచాను అనమాట. కొన్ని డోర్ మ్యాట్స్కి లైక్ ఫిల్లర్గా కుషన్ మెటీరియల్ ఇస్తారు అండ్ కిందేమో రబ్బర్ ప్యాకింగ్ ఉంటుంది. స్కిడ్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది కదా రబ్బర్ ప్యాకింగ్. సో అవి డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి అంటే తక్కువ స్పిన్లో పెట్టుకోవాలి అండ్ తక్కువ హీట్లో కూడా మనం వీటిని వాష్ చేసుకోవాలన్నమాట. మార్నింగ్ కుకింగ్ అంతా అయిపోయిందండి. సిద్ధు ఏమో స్కూల్కి వెళ్ళాడు కదా, ఆ తర్వాత ఈ పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. వాషింగ్ మిషన్ ఆన్ చేసిన తర్వాత బాల్కనీలోనే ఉన్నా కదా, ఇంకా కొన్ని ఎండాకులు కనిపించాయి, అవన్నీ కూడా ట్రిమ్ చేసేస్తున్నాను. ఏదైనా సరే ఎల్లోగా అయిపోయిన ఆకులు కూడా ట్రిమ్ చేసేస్తూ ఉంటే ప్లాంట్ హెల్తీగా పెరుగుతుంది. మాకున్న వాటర్ కండిషన్కి ఈ మాత్రమైనా పెరుగుతున్నాయి, సంతోషం అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నిజంగా చెప్పాలి అంటే పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళతోనే చాలా వరకు మేనేజ్ చేస్తున్నానండి. జస్ట్ వాటర్ చేశాను అని అంటే మాత్రం ఆ ప్లాంట్స్ అసలు పెరగవు, చాలా స్టాగ్నెంట్గా ఉంటుందన్నమాట గ్రోత్. ఈ చిన్న పాట్ ఉంది కదా, అమ్మ మొన్న ఆ ఫర్న్ ప్లాంట్ ఒకటి చిన్న తీసి పెట్టింది, తను తీసుకువెళ్దాం అనుకుంది, కానీ ఇంకప్పుడు కుదరలేదు, హడావిడిలో మర్చిపోయి వెళ్ళిపోయింది. సో నేను మళ్ళీ విజయవాడ వెళ్తాను నెక్స్ట్ వీక్, అప్పుడు అది తీసుకొని వెళ్తాను. ఆనియన్ వాటర్ కూడా చాలా బాగా హెల్ప్ చేస్తుందండి. ఆనియన్ వాటర్ నేను మర్చిపోతున్నాను అనమాట ప్రిపేర్ చేయటము. ఒక్కొక్కసారి చేస్తూ ఉంటా, ఒక్కొక్కసారి ఏమో నెగ్లెక్ట్ చేస్తాను. నా దగ్గర టెర్రస్ గార్డెన్ ఉన్నప్పుడే చాలా హాయిగా అనిపించేది. అంత లైక్ మజ్జిగ ఫర్మెంట్ చేయటము, తర్వాత ఈ ఆనియన్ వాటర్ని, వెజిటబుల్ వాటర్ని ఏవేవో చేస్తూ ఉండేదాన్ని. సో ఈ క్లీనింగ్ అంతా అయిపోయింది. ఈ లోపేమో అమ్మ కాల్ చేసింది అనమాట. సరే ఇంకా అలా అమ్మతో స్పీకర్లో పెట్టేసేసి మాట్లాడుతూ ఉన్నాను. తర్వాత బాల్కనీ అంతా కూడా క్లీన్ చేయాలి. తులసికోటలో పొరపాటున ఒకసారి ఎర్రమట్టి పెట్టేశాను. దానివల్ల ఏంటంటే వాటర్ పోసినప్పుడు ఇట్లాగా రెడ్గా అయిపోతూ ఉంది. అదే జస్ట్ మనం బ్లాక్ సాయిల్ కానీ లేదా కోకోపీట్ అలాంటివి ఎక్కువ వేస్తే ఇట్లా బ్రౌన్ స్పాట్స్ పడవు. ఇంకా అది క్లీన్ చేయడానికి అని చెప్పి కిచెన్ క్లీనర్ ఉంటుంది కదా, అది స్ప్రే చేసేసి ఒకసారి బ్రష్ కొట్టేస్తున్నా మొత్తం. కమర్షియల్ క్లీనర్స్ చాలామందికి ఇష్టం ఉండదు వాడటము. కాకపోతే కొన్ని కొన్నిసార్లు తప్పట్లేదండి. కిచెన్ బాగా గ్రీజీగా ఉన్నప్పుడు లేదా ఇట్లాగా హార్డ్ స్టెయిన్స్ పడిపోతూ ఉంటాయి కదా, సో ఇలాంటి టైంలో మాత్రము ఇవి వాడుతూ ఉన్నాను. ఈ మధ్యకాలంలో అయితే నేను కూడా కిచెన్ స్ప్రే యూజ్ చేయడం తగ్గించేసి ఎక్కువగా డిష్ వాషింగ్ లిక్విడ్తోనే స్టవ్ క్లీన్ చేస్తున్నాను. Even back tiles and window దగ్గర కూడా దీంతోనే క్లీన్ చేస్తూ ఉన్నాను.
తులసి కోటని గోడకి ఎలా ఫిక్స్ చేశానని చాలామంది అడుగుతూ ఉంటారు ఎప్పుడూ కూడా. అది జస్ట్ వెయిట్ వలన ఆగుతుందండి. తులసి కోటని బాగా గట్టిగా తాళ్ళతోటి కట్టేశాను. కింద మార్బుల్ కూడా వెయిట్ ఉంటుంది కదా, లేదంటే ఏదైనా వుడెన్ ప్లాంక్ కూడా పెట్టుకోవచ్చు. కానీ వుడెన్ ప్లాంక్ మీద మోల్డ్ అండ్ ఫంగస్ వచ్చేస్తుంది అనమాట. సో అది తీసేసి మార్బుల్ తోటి రీప్లేస్ చేశాను. అది మొత్తం అంతా కూడా ఎవరైనా హెల్ప్ తోటి చక్కగా ఒక స్లాబ్ని ఇట్లాగా గోడ మీద పెట్టేసేసి టైల్ కూడా పెట్టుకోవచ్చు మనము, టైల్స్ కూడా బాగానే ఆగుతాయి. దాని మీద తులసి కోటని కూర్చోపెట్టి బాగా గట్టిగా కట్టేసేయాలి పైన కింద కూడా. మీకు థ్రెడ్స్ కనిపిస్తున్నాయి కదా, స్వస్తికి పైన కింద థ్రెడ్స్ ఉన్నాయి. సో ఆ థ్రెడ్స్ గట్టిగా కట్టడం వలన ఈ తులసి కోట చక్కగా ఆగింది ఇట్లాగా. మనం కనుక తులసి కోట మధ్యలోనే కట్టి వదిలేసాము అని అంటే అసలు వెయిట్ ఆగదండి, ఎందుకంటే threads day by day loose అయిపోతూ ఉంటాయి. బాల్కనీని వారానికి ఒకసారి కానీ 10 రోజులకు ఒకసారి కానీ ఇట్లా ఫుల్గా వాటర్ పోసేసి క్లీన్ చేస్తాను, డస్ట్ ఫ్రీగా ఉంటుంది. Balcony cleaning తర్వాత ఇంకా డోర్ మ్యాట్స్ కూడా వాషింగ్ కంప్లీట్ అయిందండి. మ్యాట్స్ తీసి ఆరబెట్టేసేయాలి. సో తర్వాత మీకు ఇంకొకటి షేర్ చేస్తాను. డోర్ మ్యాట్స్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ వెంటనే క్లోత్స్ వాష్ చేయాలంటే అదొకలాగా అనిపిస్తుంది కదా, సో డ్రమ్ క్లీన్ చేస్తాను అనమాట. రెండు విధాలుగా చేస్తాను, ఎలానో చెప్తా ఇప్పుడు. ఫస్ట్ థింగ్ ఏం చేయొచ్చు అంటే జస్ట్ నార్మల్ మన బకెట్లో వాటర్ తీసుకొని మగ్గుతోటి ఒక 4-5 సార్లు డ్రమ్ని చేతితో రొటేట్ చేస్తా వాటర్ స్ప్రింకిల్ చేసేయచ్చు. ఆ వాటర్ అన్నీ ఒక్కొక్కసారి డ్రైన్ అవ్వవు, ఒక్కొక్కసారి డ్రైన్ అవుతాయి. సో ఆ డ్రైన్ అవ్వని వాటర్ అయితే కింద మనకి డ్రైన్ పైప్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేసి ఆ వాటర్ని డిస్కార్డ్ చేసేయచ్చు. సో సెకండ్ థింగ్ ఏం చేయొచ్చు అంటే జస్ట్ ఒక సైకిల్ అనమాట. ఒకసారి వాషింగ్ మిషన్ రన్ చేసేస్తే చక్కగా క్లీన్ అయిపోతుంది. మ్యాట్స్ బాల్కనీలోనే డ్రై చేస్తున్నాను. తర్వాత ఏమో ఇంట్లో మళ్ళీ ఫ్రెష్ మ్యాట్స్ వేసేస్తున్నా. నెక్స్ట్ ఇంకా కొంచెం వర్కౌట్ చేసుకుందాము అని చెప్పి ఫస్ట్ అయితే వెయిట్స్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి ఈచ్ డంబెల్ 5 kg wait అనమాట. ఈ మధ్యకాలంలో చాలామంది సజెస్ట్ చేసేది ఏంటంటే అబౌవ్ 35 years of age వాళ్ళు స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది కంపల్సరీ చేయండి. మజిల్ లాస్ అనేది నెమ్మదిగా అవుతూ ఉంటుంది కదా మనకి, దాని ద్వారా చాలా ఎయిల్మెంట్స్ వచ్చే ప్రాబ్లం కూడా ఉందంట.
డేనైతే చాలా ప్రశాంతంగా ఉంచుకోవడానికి చూస్తాను. మరీ ఎక్కువ స్ట్రెస్ పెట్టుకోను, వర్క్ని డివైడ్ చేసుకుంటాను అనమాట. ఇవాళ అయితే డస్టింగ్ పెట్టుకోలేదు కదా, సో నెక్స్ట్ ఇంకా క్లోత్స్ అవి కొన్ని నిన్న ఫోల్డ్ చేసినవి ఉన్నాయి. నిన్న వీడియోలో చెప్పాను కదండి, వర్షం పడ్డప్పుడు కానీ ఊరెళ్ళి వచ్చినప్పుడు కానీ ఎక్కువ క్లోత్స్ ఉంటాయి. సో అవన్నీ రాత్రి ఫోల్డ్ చేసేసి వేరే రూమ్లో ఉంచేసాను. అవన్నీ కూడా ఈ పూట సర్దాలి. కొంచెం ఏంటంటే అలమరలు కూడా అక్కడక్కడ పడేసి ఉన్నాయన్నమాట కొన్ని వస్తువులు. సో అన్నిటితో పాటు ఇవాళ సర్దుదానులే అనేసి ఆ క్లోత్స్ అక్కడ ఉంచేసాను.
ఇప్పుడు కొన్ని గ్రాసరీస్ తెచ్చుకునే ఉన్నాయి, వెళ్తున్నాను.
ఏవైనా స్పెషాలిటీ ఫుడ్స్ లాగా తెచ్చుకోవాలి అని అంటే నేను వెళ్తాను, లేదంటే కనుక ఫోన్ చేసి ఆర్డర్ చేస్తే హోమ్ డెలివర్ చేస్తారు. సో ఇవాళ నేను ఎందుకు వెళ్ళాను అంటే బ్రౌన్ రైస్ తెచ్చుకుందాము అని. ఈ మధ్యకాలంలో ఇంటర్నెట్లో ఎక్కడ చూసినా Millet దోసెస్ చాలా పాపులర్ అయిపోతున్నాయి. మిల్లెట్స్ అంటే నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు, అదర్ దాన్ రాగి అండ్ జొన్నలు అవి తప్పించి ఇంకా ప్రత్యేకంగా లైక్ దోశ చేసుకోవాలంటే ఇష్టం ఉండదు. దోశ నాకు దోశలాగే తినాలి అని అనిపిస్తుంది. సో అందుకని చెప్పి why not brown rice dosa అని చెప్పి అనుకున్నా. అంటే ఇప్పుడు మనకి ఫుల్ వైట్ రైస్ తోటి దోశ చేసుకునే బదులు అట్లీస్ట్ ఆ మిల్లెట్స్ ప్లేస్లో నేను ఈ బ్రౌన్ రైస్ యూజ్ చేసుకుందాము అని చెప్పి ఇక్కడ ఏవో డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ రైస్ ఉంటే ఇంకా చెక్ చేస్తున్నాను ఏది బాగుంటుంది అని. ఒకటేమో సెమీ బ్రౌన్ రైస్ అని ఉంది, ఇంకొకటేమో ఫుల్ బ్రౌన్ రైస్ ఉంది కదా. యూజువల్లీ దోశకి నేను ఎలా తీసుకుంటాను, 2 కప్స్ ఆఫ్ రైస్కి 1 కప్ ఆఫ్ మినపప్పు అనమాట. సో నేను ఇక్కడ ఏం చేస్తా అంటే ఒక కప్పు బ్రౌన్ రైస్ తీసుకుంటే ఇంకొక కప్పు నార్మల్గా వైట్ రైస్ మనం అన్నం వండుకునేది తీసుకొని ఇంకొక కప్పు మినపప్పు వేసేస్తా యాజ్ యూజువల్. సో అందులో ఈ గ్లైసమిక్ ఇండెక్స్ అదంతా కూడా బ్యాలెన్స్ చేసుకోవడానికి కొన్ని మెంతులు వేసుకుంటాను. అండ్ రెడ్ రైస్ చాలా మంచిది కదా, సో రెడ్ రైస్ అటుకులు కూడా కొన్ని ఒక గుప్పెడైనా సరే వేస్తా. ఒక 2 డేస్ నుంచి దోశ షార్ట్స్ పోస్ట్ చేస్తున్నా కదా, బాగా క్రిస్పీగా పేపర్ థిన్గా వచ్చాయి. సో అలా రావాలి అని అంటే అటుకులు యాడ్ చేయకపోవటమే బెటర్. అండ్ నేను వాటిలో అటుకులు యాడ్ చేయలేదు. ఇప్పుడు సాఫ్ట్గా రావాలి, మంచి కలర్ రెడ్ కలర్లో రావాలి అని అంటే ఒక గుప్పెడైనా అటుకులు వేసుకోండి. బాగా సాఫ్ట్గా మెత్తటి దోశలు కావాలంటే కొంచెం అటుకుల క్వాంటిటీ మనం పెంచుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా వస్తూ ఉంటాయి కదా, నాకైతే అటుకులు వేస్తుంటే మెత్తగానే వస్తున్నాయి. నాకు సిద్ధుకేమో బాగా క్రిస్పీగా ఉండాలి దోశ, మా హస్బెండ్కి ఏమో మెత్తగా ఉన్నా సరే తను ఇష్టంగానే తింటారు. ఎందుకంటే మా అత్తయ్య గారు మెత్తగా చేసేవాళ్ళు అనమాట, ఆ అలవాటు ఉంటుంది కదా. అమ్మ వాళ్ళేమో బాగా crispy and thin dosas first నుంచి అలా అలవాటు చేస్తారు. లంచ్ తర్వాత దోశ బ్యాటర్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి పప్పు బియ్యము అన్నీ నానబెట్టేసి ఉంచాను. తర్వాత ఏమో ఇంకా ఫ్రీగా ఉన్నా అనమాట కొంతసేపు, అందుకని ఏదైనా ఒక సిరీస్ పెట్టుకుందామని బృందా అనే సిరీస్ పెట్టుకున్నా. ఇది సోనీ లివ్లో ఉంది, మన వ్యూవర్ ఒకరు సజెస్ట్ చేశారనమాట. ఇవాళ బ్రౌన్ రైస్ తోటి దోశ బ్యాటర్ ప్రిపేర్ చేయట్లేదు, ఎందుకంటే మా కజిన్స్ రావచ్చు అనమాట. వాళ్ళు యాక్చువల్లీ ఒక ట్రిప్లో ఉన్నారు, ఇటు కూడా వస్తాము అని చెప్పారు. మళ్ళీ వాళ్ళు వచ్చిన తర్వాత ఇవి నచ్చవేమో అంటే పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళైతే అడ్జస్ట్ అయిపోతారండి. సో అందుకని చెప్పి వైట్ రైస్ తోటి చేస్తాను. మిక్సీలోనే నేను దోశ పిండి అది వేసుకుంటూ ఉంటా, నాకు గ్రైండర్ అలవాట్లేదు. ఈవినింగ్ కూడా యాజ్ యూజువల్ పనులు ఉంటాయండి, క్లోత్స్ ఫోల్డ్ చేసుకోవటము, సిద్ధుని గేమ్లో డ్రాప్ చేయటం, పిక్ చేయటం. సో అవన్నీ అయిపోయిన తర్వాత డిన్నర్ కూడా చేసేసి ఇంకా షార్ట్ ఒకటి పోస్ట్ చేస్తున్నా. నిన్న డిన్నర్ కూడా దోశే, అంటే ఎవరో అడుగుతున్నారు ఇవాళ కూడా దోశేనా అక్క అని. ఈవినింగ్ 8:30కి అట్లా షార్ట్ పోస్ట్ చేస్తున్నా సరే నాకు రీచ్ బాగానే ఉందండి.
నైట్ టైం కుకింగ్ చేసేటప్పుడు మాత్రము ఏదైనా స్లో సాంగ్స్ లేదా నైస్గా ఉండే టాక్ షోస్ ఏమన్నా పెట్టుకొని ప్లెజెంట్గా ఉంటాయి కదా, మరి హడావిడి లేకుండా డీసెంట్ టాక్ షోస్ అవి వింటూ పని చేసుకుంటూ ఉంటా అనమాట. అదొక రిలాక్సేషన్ మనకి, ఎక్కువ స్ట్రెస్ కూడా అనిపించదు. సోంపు అయిపోతే ఫిల్ చేస్తున్నాను. ప్రతిరోజు కూడా నైట్ కొద్దిగా సోంపు కన్జ్యూమ్ చేయడం అనేది చాలా మంచిది. దట్టు దోశలు తిన్న తర్వాత ఒక్కొక్కసారి పుల్లతేపులు వస్తూ ఉంటాయి. అందుకని ఏదో ఒకటి వాము కానీ సోంపు కానీ ధనియాలు కొంచెం ఒక చిన్న టీ స్పూన్ తీసుకున్న వలన చాలా హాయిగా ఫ్రీగా ఉంటుందన్నమాట. నైట్ టైము చపాతీ తిన్నప్పుడు కూడా కొంతమందికి పుల్లతేపులు వస్తూ ఉంటాయి. అవన్నీ అవాయిడ్ చేయడానికి ఇలా ఏదో ఒకటి కొంచెం తీసుకోవచ్చు. విత్ హాట్ వాటర్ అయితే ఇంకా బెస్ట్. కొంతమంది రాత్రిపూట మజ్జిగ తాగుతూ ఉంటారు, పల్చగా చేసుకొని తాగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు అందులో కొద్దిగా ఇంగు వేసుకోండి. ఏదన్నా బ్లోటింగ్ కానీ లేదా ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు వెంటనే మనకి రిలీఫ్ వస్తుంది. యాక్చువల్గా ఇది ఎప్పుడు అనిపించినా సరే ఇలా మజ్జిగలో కొద్దిగా ఇంగు వేసుకొని తాగొచ్చు. అలా పచ్చి ఇంగువ ఒక్కొక్కసారి బటర్ మిల్క్లో వేసుకుంటే టేస్ట్ అండ్ స్మెల్ రెండు కూడా పంజెంట్గా అనిపిస్తాయి. బట్ స్టిల్ చాలా మంచిదన్నమాట. పనంతా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. నాకు 8:30కి అట్లాగా యూజువల్లీ కిచెన్లో పని కంప్లీట్ అయిపోతుంది, other than pre preps. So ఇందాక నేను ఆనియన్ చట్నీ చేశాను ఈవినింగ్. ఇప్పుడు దాన్ని ఒక చిన్న జాడీలోకి తీసుకుంటున్నా. ఆనియన్ చట్నీ అయితే చక్కగా మన 1 వీక్ నుంచి 10 డేస్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఈ దోశల్లోకి చాలా బాగుంటుంది. దోశల్లోకి onion chutney with coconut chutney combination మాకు చాలా ఇష్టం అనమాట, personal favourite. Onion chutney complete ప్రిపరేషన్కి ఒక 10-15 మినిట్స్ చాలండి. నేను పెద్ద పెద్ద వంటలు కూడా ఎక్కువ పెట్టుకోను అనమాట. నాకు చాలా బోరింగ్ అనిపిస్తుంది. ఎక్కువ వంటలు చేస్తాను, కాకపోతే ఒకటే వంటకి ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంటే నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అదేదో పెద్ద <laughs> తల మీద ఏదో భారం పెట్టేసుకున్నట్టు అనిపిస్తుంది నాకు. ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ సర్దేసి పాలవన్నీ కూడా తోడు పెట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి మధ్యాహ్నం తోడు పెడుతున్నా ఈ మధ్య, ఒక్కొక్కసారి ఏమో నైట్ అవుతుంది. పెరుగు నేను ప్రతిరోజు తోడు పెడతా అండి. అది ఒక్కొక్కసారి నెక్స్ట్ డేకి మిగులుతుంది కదా, ఆ మిగిలింది వాడేసేసి మళ్ళీ సిద్ధుకైతే ఫ్రెష్గా పెడతాము. మామూలుగా మేమైతే ముందు రోజుదైనా తినేస్తాం. అసలైతే పులవదు. ఒకవేళ పులిసిందనుకోండి, అదేం చేస్తా అంటే నెక్స్ట్ డే పెరుగు చారు చేసేస్తాను. మన పెరుగు ఆనియన్స్ అవన్నీ వేసి తాలింపు చేస్తాం కదా, బాగుంటుంది. లేకపోతే కనుక ఏదైనా కుర్మా కర్రీస్లో యూజ్ చేస్తాను. ఒక్కొక్కసారి అవి ఏవి చేయకపోతే ఒక బాక్స్లో పెట్టేసి ఇంకా దాన్ని అలా నెమ్మదిగా అక్యుములేట్ చేసి డైలీ మీగడ కలెక్ట్ చేస్తాను కదా, ఇట్లా ఒక గ్లాస్ జార్లో పెట్టేసుకొని ఫ్రీజ్ చేస్తాను. ఒకవేళ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి అని అంటే 1 వీక్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచేసి వెంటనే బటర్ చేసేయండి, లేదంటే బూజు వచ్చేస్తుంది. ఫ్రీజర్లో అయితే ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటుంది.
తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ అవి సోక్ చేస్తున్నాను. ఇన్స్టాగ్రామ్ రీల్స్లో ఈ డ్రై ఫ్రూట్ మిల్క్ షేక్ అవి చూస్తున్నాను ఈ మధ్య. సో చాలామంది బాగుంటుంది, ఫిల్లింగ్గా ఉంటుంది అండ్ స్కిన్, హెయిర్ అన్నిటికీ కూడా చాలా మంచిదని చెప్తున్నారు. సో నేను ఏం చేస్తున్నా అంటే వాల్నట్స్, ఆల్మండ్స్ ఏమో సెపరేట్గా సోక్ చేస్తున్నా, ఎందుకంటే ఈ వాటర్ని నెక్స్ట్ డే డిస్కార్డ్ చేసేయాలి. Pumpkin seeds, melon seeds, అంజీరా అండ్ డేట్స్ కూడా యాడ్ చేశానండి. ఇప్పుడు కనిపించట్లేదు కానీ మళ్ళీ తర్వాత చేశాను. సో అవన్నీ ఏంటంటే నార్మల్గా డ్రింకింగ్ వాటర్లో సోక్ చేసి ఉంచేసి మళ్ళీ అదే సోక్ చేసినవి with water next day mixie పట్టేస్తున్నా. So ఆ రెసిపీ వచ్చి నేను రేపు వీడియోలో చూపిస్తాను. ఇక చూసారు కదా, ఇది మామూలుగా మన డ్రింకింగ్ వాటర్ ఉంటుంది కదా, అందులోనే సోక్ చేసా. ఇవి కూడా డ్రింకింగ్ వాటర్లోనే సోక్ చేసా అండి. వాల్నట్స్ అండ్ ఆల్మండ్స్లో ఏంటంటే కొన్ని ఏవో కాంపౌండ్స్ రిలీజ్ అవుతూ ఉంటాయి అవి నానిన తర్వాత. సో అందుకని చెప్పి ఆ వాటర్ని నెక్స్ట్ డే డిస్కార్డ్ చేసేయాలి. నెక్స్ట్ డే కోసం అన్ని ప్రీ ప్రెప్స్ చేసేసుకున్నాను. సిద్ధు కోసం ఏమో పాస్టా రెడీగా పెట్టాను ఆ ప్యాకెట్లోవి. అండ్ కుక్కర్లోనేమో పప్పు ఉంది, మేమేమో మామిడికాయ పప్పు చేసుకుంటాము. నెక్స్ట్ Stove cleaning చేసేస్తున్నాను. బ్యాక్ సైడ్ అండ్ స్టవ్ రెండు కూడా డిష్ వాషింగ్ లిక్విడ్ తోటి క్లీన్ చేసేస్తున్నా. కొంతమంది డిస్పోజబుల్ వైప్స్ తోటి కూడా ఈ మధ్య క్లీన్ చేస్తూ ఉన్నారు కిచెన్ని. అవి నేను కూడా ట్రై చేశాను అండి, కానీ నాకు ఇదే బాగా సెట్ అయింది. ఇది స్కాచ్ బ్రైట్ స్క్రబ్ ప్యాడ్ అనమాట. ఇది ఇంకా బాగా సాఫ్ట్గా ఉండటం వలన వాటర్ని బాగా పీల్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే గ్లాస్ సర్ఫేసెస్కి ఇది యాప్ట్గా ఉంటుంది. నా స్టవ్ టాప్ వచ్చేసరికి బాగా షైనీగా ఉండటానికి కారణం ఇదే. సో అందుకని దీన్ని అయితే నేను వదిలిపెట్టలేకపోతున్నాను. ఈ స్క్రబ్ ప్యాడ్స్ అయితే 1.5 to 2 మంత్స్కి ఒకసారి చేంజ్ చేస్తూ ఉంటా. మధ్య మధ్యలో ఒకసారి హాట్ వాటర్లో డిప్ చేసి క్లీన్ చేస్తాను. కుక్కర్లో కూడా వాటర్ ఫిల్ చేస్తానండి, అది కూడా నెక్స్ట్ డేకి రెడీ పెట్టేస్తాను. స్క్రబ్ ప్యాడ్ని నేను ఏ విధంగా క్లీన్ చేస్తాను అనేది చెప్తాను. కొద్దిగా డిష్ వాషింగ్ లిక్విడ్ తీసుకొని అదంతా పట్టే వరకు కూడా కొంచెం చేతితోటి నలిపేస్తున్నాను. కొంచెం వాటర్ అండ్ సోప్ తీసుకున్నా. ఇది మొత్తం మరీ ఎక్కువ సోప్ కూడా అవసరం లేదండి, కొంచెం చాలు. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మైక్రోవేవ్లో ఒక 10 సెకండ్స్ పాటు పెట్టాలి. 10 సెకండ్స్ కన్నా ఎక్కువ పెట్టకూడదు, దీని ఎలాస్టిసిటీ పోతుందన్నమాట. ఎక్కువసేపు ఉంచితే బాగా క్లీన్ అవుతుంది అని అనుకుంటాం కదా, ఇలా పొడి పొడిగా రాలిపోతుంది. సో అందుకని ఆ పని మాత్రం అస్సలు చేయొద్దు. 10 సెకండ్స్ చాలు. 10 సెకండ్స్ తర్వాత బాగా వేడిగా ఉంటుంది, కొంచెం ఏదన్నా హోల్డర్తో పట్టుకొని తీసేయండి. ఇదైతే నాకు ఫస్ట్ నుంచి అలవాటు అనమాట. అంటే మేము యూఎస్లో ఉన్నప్పుడు ఈవెన్ గ్రీన్ స్క్రబ్బర్ ఉంటుంది కదా, అవి కూడా ఇట్లాగే డిస్ఇన్ఫెక్ట్ చేసేదాన్ని నేను. సో ఇప్పుడు ఈ స్క్రబ్ ప్యాడ్ కూడా ఇట్లాగే చేస్తున్నా. You won't believe, చాలా చక్కగా పోతుంది. మనం ఇట్లాగా పిండుతుంటే బ్రౌన్ కలర్లో వాటర్ అనేది బయటకు వస్తూ ఉంటుంది, ఆ సోప్ వాటర్. సో అంత బాగా క్లీన్ అవుతుంది. చేత్తో బాగా నుసివేసి ఒక 2-3 సార్లు ట్యాప్లో వాష్ చేయటమేనండి.
తర్వాత ఇంకా డ్రైయింగ్కి పెట్టేశాను. సో కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నా. దీని తర్వాత ఇంకొక సిరీస్ చూస్తున్నాం కదా, the good girls guide to murder అని. ఇంకా అది పెట్టుకొని నేను మా హస్బెండ్ కాసేపు ఇది చూస్తున్నాము సిరీస్. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.